ఒక అడవిలో నక్క, నెమలి, జింక ఇంకా కుందేలు మంచి స్నేహితులు. ఒకరోజు ఆ అడవిలోకి ఒక పులి వచ్చింది. నక్కతో పులి స్నేహం చేయమని అడిగింది. నక్క స్నేహం చేయటానికి ఆలోచించింది. పులి క్రూరమైన జంతువు కాబట్టి ఏ పెద్ద జంతువు నక్క జోలికి రాదని నక్క పులితో స్నేహం చేయటానికి ఒప్పుకుంది. పులి రోజు ఒక జంతువుని తనకు ఆహారంగా తీసుకురమ్మని అడిగింది. దానికి నక్క షరతు పెట్టింది. నక్క స్నేహితులైన నెమలి, కుందేలు, జింక వాటి జోలికి వెళ్ళవద్దని షరతు పెట్టింది. దానికి పులి ఒప్పుకుంది. ఒకరోజు నక్క అడవిలో జంతువులకి పులిని పరిచయం చేసింది. నక్క అడవిలో జంతువులతో స్నేహం చేస్తూ నటించు ఆ జంతువులకి మాయ మాటలు చెప్తూ అడవిలో జంతువులను పులికి ఆహారంగా తీసుకొని వెళ్ళేది. ఆ విధంగా పులి ఆకలిని తీర్చుకునేది. పులి తినగా మిగిలిన దాంట్లో నక్కకు నక్క భార్యతో ఇచ్చింది. నక్క భార్య ఈ మాంసం ఎక్కడిది అని అడిగింది. అప్పుడు నక్క పులితో స్నేహం చేసినట్టు చెప్పింది. అప్పుడు నక్క భార్య, అది క్రూరమైన జంతువు, దానితో నీకు స్నేహం ఏంటిది అని హెచ్చరించింది. నక్క భార్య పులితో నక్క స్నేహం చేస్తుందని తన స్నేహితులు తలుచుకొని పులితో స్నేహం చేయడం మానేయమని హెచ్చరించాయి. నక్క తన స్నేహితుల మాట వినకపోవడంతో నక్కతో స్నేహం చేయడం మానేశాయి. నక్క గురించి తెలుసుకున్న అడవిలో జంతువులన్నీ నక్క మాటలను నమ్మడం మానేశాయి. ఆ రోజు నక్కకు ఏ జంతువు దొరకలేదు. నక్కను పులి ఇలాగా అడిగింది, నాకు ఎందుకు ఇంకా ఏం జంతువుని ఆహారంగా ఎందుకు తీసుకురాలేదు? అప్పుడు నక్క ఇలాగా చెప్పింది, అయ్యో మిత్రమా, అడవిలోని జంతువులకి నా గురించి తెలిసిపోయింది. అప్పుడు పులి ఇలాగా అంటుంది, ఇప్పుడు నాకు ఆకలిగా ఉంది, నేను నిన్ను చంపి తిని మిగిలిన కొంచెం నీ భార్యకి పంపిస్తాను. అప్పుడు నక్క గుండె గుబేలమంది. అప్పుడు నక్క ఆలోచించి ఇలాగంది, అయ్యో మిత్రమా, నా ముగ్గురు స్నేహితులు ఇక్కడికి వస్తున్నారు. నక్క అలాగా అనగానే పులి వెనక్కి తిరిగింది. పులి వెనక్కి తిరగడంతో నక్క తుర్రుమని పారిపోయింది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.